జేఈ ఐఐటి అడ్వాన్స్ టెస్ట్ లో నాగర్ కర్నూలు జిల్లా కేంద్రానికి చెందిన బాల్సాగర్ పద్మజల కుమారుడు సుజయ్ సాగర్ ఓబీసీలో ఇరవై తొమ్మిదవ ర్యాంక్, ఆల్ ఇండియా లెవెల్ జర్నల్లో నూట ఎనభై తొమ్మిదవ ర్యాంకు సాధించాడు. దీంతో ఆ కుటుంబం ఎంతో ఆనందం వ్యక్తం చేస్తోంది. సుజయ్ శిశు తరగతి నుంచి ఆరవ తరగతి వరకు నాగర్ కర్నూలులోనే చదివాడు. తర్వాత హైదరాబాద్ లో నారాయణ కాలేజీలో చదివి ఐఐటిలో సీట్ తెచ్చుకున్నాడు. సుజయ్ సాగర్ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఉపాధ్యాయులు కావడం గమనార్హం.
నా పేరు అల్లం సుజయ్, నేను నాగర్కర్నూలు నివాసిని.
ఫస్ట్ ఇది.
మా నాన్న పేరు అల్లం బాలసాగర్, తను గవర్నమెంట్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నాడు. మా అమ్మ పేరు అల్లం పద్మజ, తను కూడా గవర్నమెంట్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తుంది. నేను నా చదువు నారాయణ కాలేజీలో పూర్తి చేశాను. జేఈ అడ్వాన్స్ ట్వంటీ ట్వంటీలో నాకు ఓపెన్ కేటగిరీలో వన్ ఎయిటీ నైన్ ర్యాంక్ వచ్చింది. ఓబీసీ కేటగిరీలో ట్వంటీ నైన్ ర్యాంక్ వచ్చింది. ఐఐటి బాంబేకి వెళ్ళాలని నా కోరిక నెరవేరినందుకు చాలా సంతోషంగా ఉంది.